Hello friends, welcome back to our channel. మన దేశీయ మార్కెట్లో ఎస్యూవీ వేరియంట్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ క్రమంలో కంపెనీలు వివిధ ఎస్యూవీలను మార్కెట్లోకి లాంచ్ చేస్తున్నాయి. టాటా మోటార్స్ కూడా అధికారికంగా కర్వ్ ఎస్యూవీని పరిచయం చేసింది. ఇది డి సెగ్మెంట్ ఎస్యూవీ మార్కెట్లో తన సత్తా చాటేందుకు మార్కెట్లోకి వస్తోంది. ఈ డి సెగ్మెంట్లో ఇప్పటికే పాపులర్ అయిన Hyundai Creta, Kia Seltos, Maruti Grand Vitara వంటి మోడళ్లతో ఈ టాటా కర్వ్ డైరెక్ట్గా పోటీ పడనుంది. ఇప్పుడు టాటా కర్వ్ ఎస్యూవీకి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్లు, డిజైన్ వంటివి చూద్దాం. టాటా కర్వ్ ఎస్యూవీ డిజైన్. ఈ కర్వ్ డిజైన్ సమకాలీన టాటా ఎస్యూవీ మోడళ్ల మాదిరిగానే ఉంటుంది. ప్రాముఖ్యంగా bumpers, head lamps, Tata signature L G D eyebrow lighting వంటివి ఉంటాయి. సైడ్ డోర్లు యూనిక్ పాప్ అవుట్ డోర్ హ్యాండిళ్లను కలిగి ఉంటాయి. పెట్టెల ఆకారంలోని అలాయ్ వీల్స్ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు భారత మొబిలిటీ ఎక్స్పోలో ప్రదర్శించిన మాదిరిగానే ఈ కారు డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉంది. టాటా కర్వ్ ఎస్యూవీ ఇంటీరియర్. ఈ కారు ఇంటీరియర్ గురించి ఇంకా పూర్తి స్థాయిలో రివీల్ కాలేదు. అయితే నెక్సాన్, హ్యారియర్ వేరియంట్ల మాదిరిగానే ఇది ఉండే అవకాశం ఉంది. అలాగే advanced driver assistance systems ADAS feature level two క్యాపబిలిటీతో ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా పార్కింగ్ను సులభతరం చేస్తుంది. పనోరమిక్ సన్రూఫ్, వెంటిలేటెడ్ సీట్లు సౌకర్యాన్ని అందిస్తాయి. పవర్ అడ్జస్టబుల్ డ్రైవర్ సీటు ఉంటుంది. డిజిటల్ డిస్ప్లే ఉంటుంది. టాటా కర్వ్ ఎస్యూవీ స్పెసిఫికేషన్స్. ఈ కర్వ్ ఈ కర్వ్ కారు రెండు ఇంజన్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. మొదటిది one point two litre G D I turbo petrol unit. ఇది one twenty three B H P, two twenty five N M torque ఉత్పత్తి చేస్తుంది. Six speed manual, seven speed dual clutch transmission ఉంటుంది. అలాగే డీజిల్ వేరియంట్ వచ్చేసరికి one point five litre engine, one thirteen B H P, two sixty N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. దీనిలో six speed manual transmission, six speed automatic transmission ఉంటుంది. ధర ఎంతంటే, ఈ కారు ధర గురించి ఆగస్ట్ ఏడో తేదీన కంపెనీ ప్రకటించనుంది. ఆ రోజు కర్వ్ ఈవీ వెర్షన్ కూడా లాంచ్ చేస్తున్నారు. ఆ లాంచ్ సందర్భంగా ఈ కారు ధరను కూడా ప్రకటించనున్నట్టు కంపెనీ పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.